Nandyal news nine ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా హెడ్లైన్స్.
నంద్యాల జిల్లాలో ఈవీఎంల కౌంటింగ్ ఏర్పాట్లు పూర్తి. సభలు, ర్యాలీ నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవు. జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీనివాసులు. నంద్యాలలో ఎస్ఐ పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారి హల్చల్. జిరాక్స్ సెంటర్ నడుపుకుంటున్న యువకుడిపై నకిలీ ఎస్ఐ దాడి. ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియ ఇంటి వద్ద నిఖిల్పై దాడి చేసిన ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసిన డీఎస్పీ షర్బుద్దీన్ వెల్లడి. నకిలీ విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా సహాయ వ్యవసాయ శాఖ అధికారి రాజశేఖర్. నంద్యాల పాలిటెక్నిక్ ప్రవేశాల ప్రక్రియ ఇరవై మూడో తారీఖు నోటిఫికేషన్ విడుదల. ఇరవై నాలుగు నుండి ఆన్లైన్లో నమోదు చేసుకోండి. ప్రిన్సిపల్ శ్రీనివాస్ ప్రసాద్. నంద్యాల స్ఫటికలింగేశ్వర ఆలయంలో వైశాఖ మాస పౌర్ణమి మరియు బుద్ధ పౌర్ణమి పురస్కరించుకొని వరుణ హోమం.
నంద్యాల జిల్లా నంద్యాల పార్లమెంట్ అసెంబ్లీ కౌంటింగ్ సంబంధించిన ఏర్పాట్లను పూర్తి చేశామన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు. అనంతరం పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశాము. వచ్చే నెల నాలుగవ తేదీ తొలుత పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రారంభమైన అరగంట అనంతరం ఈవీఎంల కౌంటింగ్ ప్రక్రియ మొదలవుతుందని కలెక్టర్ తెలిపారు. ప్రతి కౌంటింగ్ కేంద్రంలో పద్నాలుగు టేబుళ్లు ఉంటాయన్నారు. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపులోనే భాగంగా మూడు టేబుళ్లను సర్వీసు ఓటర్లకు ప్రత్యేకంగా కేటాయిస్తున్నారు. రాజకీయ పార్టీల ఏజెంట్ల పాసుల జారీకి సంబంధించి నెల ఇరవై ఏడవ తేదీలోగా కౌంటింగ్ ఏజెంట్ల వివరాలను ఫామ్ ఎయిటీన్ ఇవ్వాలని రాజకీయ పార్టీల ప్రతినిధులను సూచించారు. ఒక్కొక్క పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు టేబుల్ వద్ద ఒక సహాయ రిటర్నింగ్ అధికారి ఉంటారు. పోటీ చేసిన అభ్యర్థులు కౌంటింగ్ ఏజెంట్ల మొబైల్ ఫోన్లను కౌంటింగ్ కేంద్రాలలోకి అనుమతించమన్నారు.
నంద్యాల జిల్లాలో మనం కౌంటింగ్ సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. సో మనము వన్ వీక్ బిఫోర్ మనము స్టాఫ్ సంబంధించి కూడా ర్యాండమైజేషన్ చేసుకుంటూ వాళ్ళకి ట్రైనింగ్ కూడా మనము రేపు ర్యాండమైజ్ చేసుకుంటూ సండే రోజున మనం ట్రైనింగ్ కూడా పెట్టుకుంటున్నాము. తర్వాత రెండోసారి కూడా అబ్జర్వర్స్ వచ్చినప్పుడు వాళ్ళ సమక్షంలో రెండోసారి కూడా ర్యాండమైజేషన్ చేసి వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చేసి మనము కౌంటింగ్ స్టాఫ్ అందరినీ కూడా సమాయత్తం చేస్తాము. విధంగా కౌంటింగ్ సంబంధించి, అదేవిధంగా స్ట్రాంగ్ రూమ్ సంబంధించి ఇంతకుముందు మనం ప్లాన్ చేసిన విధంగానే స్ట్రాంగ్ రూమ్స్ అన్ని కూడా సీల్ చేసి భద్రపరిచి దానికి త్రీ టైర్ సిస్టంలో సెక్యూరిటీ పెట్టున్నాము. అట్లాగే కంట్రోల్ రూమ్ నుంచి సీసీ కెమెరాస్ ద్వారా మానిటర్ చేస్తున్నాము. అట్లాగే పొలిటికల్ పార్టీ సంబంధించిన క్యాండిడేట్స్ కానీ వాళ్ళ ఏజెంట్స్ కానీ వాళ్ళ రిక్వెస్ట్ పైన అలౌ చేస్తున్నాము. వారిని కూడా వాళ్ళకి లాస్ట్ టూ డేస్ బ్యాక్ వాళ్ళని కంట్రీ సెంటర్ దగ్గర కూడా ఉన్న స్ట్రాంగ్ రూమ్ దాకా వరకు కూడా తీసుకెళ్ళి తీసుకెళ్ళి చూపించే ప్లాన్ కూడా చేస్తున్నాము. దాంతోపాటుగా మనము counting halls preparation already internal అంతా కూడా కౌంటింగ్ హాల్స్ సంబంధించిన వైర్ మెష్ కానీ అంతా కూడా చేసేసి ఇంటర్నల్ బ్యారికేడింగ్ కూడా కంప్లీట్ చేశాము. ఇక ఒక మూడు రోజుల్లో బయట వరకు కూడా మనకు కౌంటింగ్ సంబంధించిన బ్యారికేడ్స్ కూడా చేసి, అదేవిధంగా పొలిటికల్ పార్టీస్ కూడా ఈ కౌంటింగ్ అరేంజ్మెంట్స్ మీద ల్యాండ్ ఆర్డర్ పైన కూడా వాళ్ళకి ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ ఆర్ఓస్, అదేవిధంగా ఇక్కడ కూడా నా ఆధ్వర్యంలో కూడా ఇక్కడ మీటింగ్ పెట్టి ఆ ఏర్పాట్ల గురించి చెప్పడం జరిగింది. దాంతోపాటుగా కౌంటింగ్ ఏజెంట్ సంబంధించి వాళ్ళు సబ్మిట్ చేయాల్సిన ఫామ్స్ గురించి చెప్పడం జరిగింది. కౌంటింగ్ డే రోజున ఎలా మసులుకోవాలనేది కూడా ఆ పొలిటికల్ పార్టీస్కి వాళ్ళ ఏజెంట్స్ కూడా చెప్పడం జరిగింది. సో మనము మన జిల్లాలో సఫిషియంట్ కౌంటింగ్ సిబ్బంది ఉన్నారు, పోలీస్ ఫోర్స్ సఫిషియెంట్గా ఉంది. అదేవిధంగా మనము ఒకటో తేదీ నుంచి జూన్ ఒకటి నుంచి జూన్ పది వరకు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ మనం విధిస్తున్నాము. ఇప్పుడు ఆల్రెడీ కౌంటింగ్ పరిసర ప్రాంతాల్లో మనం వన్ ఫార్టీ ఫోర్ ఆల్రెడీ అమల్లో ఉంది. అట్లాగే మన జిల్లాలో బాణసంచా విక్రయం కానీ అన్నీ కూడా నిషేధ నిషిద్ధం చేశాము. అట్లాగే కౌంటింగ్ అయిన తర్వాత కూడా ఎలాంటి విజయోత్సవ ర్యాలీలు కానీ సభలు కానీ అవి కూడా నిషిద్ధం చేశాము. సో కౌంటింగ్ రోజు కూడా ఆ కౌంటింగ్ సెంటర్కి ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్స్గా పర్మిషన్ మేము ఇచ్చున్నామో వారు మాత్రమే అలో ఉంది. ఎక్కడ కూడా దాన్ని మించి ఎక్కడ కూడా గుమ్మికూడడానికి లేదు. సిన్స్ వన్ ఫార్టీ ఫోర్ ఉంది కాబట్టి ఎంటైర్ జిల్లాలో కూడా ఎక్కడ కూడా గుమ్మికూడాలు అటువంటివన్నీ కూడా చేయకూడదని ఆల్రెడీ పొలిటికల్ పార్టీస్ కూడా వాళ్ళ యొక్క క్యాండిడేట్స్ చెప్పడం జరిగింది. సో జిల్లాలో కౌంటింగ్ సంబంధించి ఎట్లయితే ఎలక్షన్ ప్రజలు, అదేవిధంగా మీడియా, అదేవిధంగా పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా సహకరించి మన జిల్లాలో ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఎలక్షన్ చేసుకున్నాము. అదే రకమైన కోఆపరేషను ఆ పొలిటికల్ పార్టీస్ నుంచి, ప్రజల నుంచి, సిబ్బంది నుంచి, మీడియా నుంచి కూడా సహకారం కోరుతున్నాము. We are hoping ఎలాంటి ఇష్యూస్ లేకుండా మన జిల్లాలో కౌంటింగ్ కూడా ప్రశాంతంగా నడిచిపోతుంది అనుకుంటున్నాం. సరే, ఖచ్చితంగా మన జిల్లాలో ఓటింగ్ శాతం పెరిగింది. ముఖ్యంగా మనము మనం ఫస్ట్ నుంచి అనుకున్నట్టుగానే స్వీప్ యాక్టివిటీ ద్వారా ఎక్కడైతే తక్కువ లాస్ట్ టైము తక్కువ పోలింగ్ పర్సంటేజ్ ఉన్న కేంద్రాల మీద కాన్సన్ట్రేట్ చేశాము. అదేవిధంగా కొద్దిగా అర్బను అట్లాగే యంగ్ ఓటర్స్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి విరివిగా మనం స్వీప్ యాక్టివిటీ చేసిన మీదట ఖచ్చితంగా ఈసారి మన యొక్క రిజల్ట్స్ మనం చూసాం. ఖచ్చితంగా మన దగ్గర పర్సంటేజ్ పోలింగ్ పర్సంటేజ్ ఖచ్చితంగా పెరిగింది.
మనకు సఫిషియెంట్ ఫోర్స్ మన జిల్లాలో ఉంది. ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఏదైతే త్రీ టైర్ సిస్టమ్తో మనం సెక్యూరిటీ చేస్తున్నామో ఆ రోజు కౌంటింగ్ రోజు కూడా త్రీ టైర్ సిస్టమ్తో కౌంటింగ్ పరిశ్రమ అంతా ఉంటుంది. ఆల్రెడీ మనం పోలీసు సిబ్బందితో మనకు వచ్చిన బెటాలియన్స్ దానికి సంబంధించి కూడా మనం కార్డన్ సెర్చ్ కానీ ఏరియా డామినేషన్ సంబంధించి కానీ ఫ్లాగ్ మార్చెస్ అన్ని చేస్తున్నాము. సో పోలింగ్ రోజు మనం ఏదైతే జాగ్రత్తలు తీసుకున్నామో సేమ్ అదే జాగ్రత్తలు ఇప్పుడు కౌంటింగ్ సంబంధించి కూడా మనం తీసుకుంటున్నాం.
నంద్యాలలో ఎస్ఐ పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారి హల్చల్ జిరాక్స్ సెంటర్ నడుపుకుంటున్న యువకుడిపై మరో వ్యక్తితో కలిసి నకిలీ ఎస్ఐ దాడి. జిరాక్స్ విషయంలో యువకుడిపై దాడికి పాల్పడిన నకిలీ ఎస్ఐ మరో వ్యక్తి వివరాలు వెళ్తే నంద్యాల పట్టణంలో తాను ఎస్ఐ నంటూ జిరాక్స్ సెంటర్ యాజమాని ప్రతి ఉదయ్ని బెదిరించి పిడుగులతో చితకబాదాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారి రామకృష్ణ తహసీల్దార్ ఆఫీస్ సమీపంలోని కాంప్లెక్స్ జిరాక్స్ సెంటర్కు వెళ్లాడు. రామకృష్ణ జిరాక్స్ చేయించుకున్నాక డబ్బు ఇవ్వకుండా ఉదయ్ని బెదిరించాడు. తర్వాత రామకృష్ణ అతని మిత్రుడు కలిసి ఉదయ్ని చితకబాదారు. చుట్టుపక్కల షాపుల యాజమాన్లు చెప్పినా పట్టించుకోలేదు. దీంతో టూ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఉదయ్ రామకృష్ణను విచారిస్తున్నారు పోలీసులు.
డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని అరాచకాలు సృష్టిస్తున్న నకిలీ ఎస్ఐ. పత్తి వెంకట సత్యవురే సుబ్రహ్మణ్యేశ్వర షాపింగ్ కాంప్లెక్స్ జిరాక్స్ సెంటర్ని. నా షాప్కి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఫస్ట్ ఈ స్టాంపింగ్ కోసం వచ్చాడు. వస్తే నాకు ఆ స్టాక్ లేవు, ఎదురు ఉన్న షాప్కి వెళ్ళండి అని చెప్పాను. తర్వాత వాట్సాప్లో పీడిఎఫ్ పెడతాము, జిరాక్స్ తీసేయండి అని చెప్పాను. అన్న ఒక కాపీ వచ్చేసి పది రూపాయలు ఆన్లైన్లో తీసేస్తే మళ్ళీ అదే విధిగా తీసేస్తే టూ రూపీస్ అని చెప్పాను. నేను ఎస్ఐని అది ఇది అని చెప్పి నన్ను చేంజ్ చేసుకోవడం జరిగింది. మీకు ఇష్టం ఉంటే తీసుకొని ఉన్నా, ఇక్కడనే లేదంటే బయటకు వెళ్ళండి అని అన్నాను. కానీ అతను నేను ఎస్ఐని నాకు కూడా ఇవ్వవా అని చెప్పి నా మీద చేయి చేసుకోవడం జరిగింది. నా కంప్యూటర్ సిస్టమ్ అనేది కింద పడింది, కానీ పలగలేడు. అందరూ వచ్చి ఆపాలి కల్లా నన్ను కొట్టడం కొంచెం ఆపాడు, లేకుంటే నన్ను కొట్టే మీద చేసింది. నా నా షర్టు చినగిపోవడం అలాగే కొట్టడం జరిగింది. బయటకు వస్తే చంపేస్తా, చెప్పులతో కొడతా అని చెప్పడం జరిగింది.
నంద్యాల దిగుబడుల ఆశ చూపి అన్నదాతలకు నకిలీ విత్తనాలను అంటగట్టి సొమ్ము చేసుకునే దళారులపై ఉక్కుపాదం మోపేందుకు ప్రభుత్వం యంత్రాంగం నడుం బిగించింది. ఈ మేరకు జిల్లాలో పోలీసు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ బృందం ఏర్పాటు చేసేందుకు జిల్లా కలెక్టర్ శ్రీనివాసరావు ఆమోదం తెలిపినట్లు జిల్లా సహాయ వ్యవసాయ శాఖ రాజశేఖర్ వెల్లడించారు. నంద్యాల వ్యవసాయ శాఖ కార్యాలయంలో పట్టణంలో ఉన్న ఎరువులు విత్తనాల దుకాణాల యాజమాన్యాలతో సమావేశం నిర్వహించారు. పత్తి విత్తనాల అనుమతి లేని మొక్కజొన్న, ఇతర పంట విత్తనాలు విక్రయించకుండా బృందం నిరంతర నిఘా ఉంటుందని అన్నారు. రైతులకు అంటగట్టి పుడిమిని నమ్ముకుని సేద్యం చేసే అన్నదాతలను ఏటా కల్తీ, నకిలీ విత్తనాల ఇబ్బందులు పెడుతూనే ఉన్నాయి.
ధనార్జనే రైతులకు అంటగట్టి పుడమిని నమ్ముకొని సేద్యం చేసే అన్నదాతలను ఏటా కల్తీ నకిలీ విత్తనాలు ఇబ్బందులు పెడుతూనే ఉన్నాయి. ధనార్జనే ధ్యేయంగా కొందరు దందాను సాగిస్తున్నారు. ఏటా వానకాలం సీజన్కు ముందే గ్రామాల్లో తిష్ట వేస్తున్నారు. ప్రాంతాల్లో పర్యటిస్తూ రైతులను మోసగిస్తున్నారు. మహారాష్ట్ర, ఏపీలోని గుంటూరు, ఇతర ప్రాంతాల నుంచి అనుమతి లేనివి నకిలీ పత్తి విత్తనాలను సీజన్కు ముందే తీసుకొచ్చి గ్రామాల్లో నిల్వ చేసి వర్షాలు రాగానే అదును చూసి విక్రయిస్తున్నారు.
ఇక్కడ ఉన్నటువంటి సెక్షన్ ప్రకారంగా సెల్లింగ్ ఆఫ్ కాటన్ సీడ్ అట్లాగానే అమ్మితే section twelve of the A P cotton seed act ప్రకారం మనకు ఇమ్మీడియట్గా లైసెన్స్ క్యాన్సిలేషన్ అధికారం ఉంది. ఎక్కడైనా అధిక ధరలకు విత్తనాలు అమ్మితే ఏ సెక్షన్ అయినా, మూడు ఫెర్టిలైజర్ అయినా, పురుగు మందు అయినా, విత్తనమైనా ఒక రెగ్యులేషన్లో ఉన్నటువంటి రేటు కంటే ఎక్కువ అమ్మితే ఇమ్మీడియట్ ఎఫెక్ట్ ఏంటంటే లైసెన్స్ క్యాన్సిలేషన్. లైసెన్స్ క్యాన్సిలేషన్ తర్వాత ఇంకా జరిగే తతంగం మీకు తెలుసు. సో కాబట్టి ఎక్కడ కూడా ఆ ప్రాబ్లం రాకుండా ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా మీరు ఆ ఇవాళ తర్వాత బిల్లు రైతుతో సంతకం చేసుకోవాలా, మీరు సంతకం చేయాలా ఆ బిల్లుని మరి యథావిధంగా. తర్వాత సీజన్ అయిపోయేంత వరకు కూడా అతను దగ్గర ఉంచుకునేటట్టు కూడా మీరు కూడా ఒక మాట చెప్పి పెట్టాలి. మేము కూడా అవేర్నెస్ చేస్తున్నాం, ప్రతి ఆర్బీకేలో కూడా ఈ అవేర్నెస్ చేస్తున్నాం. బిల్లు తీసుకోవాలా, రైతు సంతకం చేసి తీసుకోవాలా, పంట అయిపోయేంత వరకు కూడా దగ్గర పెట్టుకోవాలా. మధ్యలో వచ్చేటువంటి మరి పంటలో ఎప్పుడైనా లోపాలు వస్తే ఆ బిల్లే రైతుకి కాపాడుతుంది. కాబట్టి రైతుకి ఆ విధంగా మేము సలహాలు ఇస్తున్నాము. డీలర్లుగా మీరు మీ విధి విధి కూడా అదే, మీరు రైతును అవేర్నెస్ చేయాలి. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని డీలర్ వస్తాడు, తెలిసినోడే వస్తాడు, ఫలాని రైతు మరి ఉంటారు. కాబట్టి ఆ విషయంలో కూడా మరి చేయాలి. తర్వాత ఎక్కడా కూడా ఎంటీ పర్చేస్ మీ దగ్గర ఉండకూడదు. ఏ విత్తనమైనా కూడా డీలర్ నెట్వర్క్లో ఎంటీ సంచులు పర్చేస్ అంటే మనకు హాఫ్ కేజీ ఇట్లా ఉంటాయి కదా, మొక్కజొన్న అయితే నాలుగున్నర మూడున్నర కేజీ అట్లా పెడుతున్నారు. అలాంటివి ఎంటీ ఉండకూడదు. ఎంటీ ఉన్నది అర్థమే అర్థమైంది, మీరే దాన్ని ఏదో నింపుకొని చేస్తున్నారని. సో ఎంటీ పర్చేస్ ఉంటే కూడా దానికి పనిష్మెంట్ చాలా ఉంది. ముఖ్యమైన ఫోర్ ట్వంటీనే, ఫోర్ ట్వంటీ ఐపీసీ నాలుగు వందల ఎనభై ఏడు తర్వాత ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా కష్టంగా ఉంటుంది ఎంటీ పర్చేస్. ఎందుకంటే ఆథరైజ్డ్గా మీరు కూడా మరి లైసెన్స్ ధృవీ ధృవీకరణ పొందినటువంటి లైసెన్స్ ఉండి వ్యాపారం చేసినటువంటి వారు కనుక మీకు ఇవన్నీ కూడా జాగ్రత్తలు వర్తిస్తాయి.
ఇల్లీగల్ బీటీ కాటన్ సీడ్కి ఎస్టీ కాటన్ మనకు దాదాపు మన డివిజన్లో వంద స్ట్రిప్స్.
నంద్యాల పాలిటెక్నిక్ ప్రవేశాల ప్రక్రియ మొదలు మే ఇరవై మూడవ తారీఖున నోటిఫికేషన్ విడుదల. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు పాలిటెక్నిక్ కళాశాలలో ప్రవేశాలకు సంబంధించిన సమాచారాన్ని స్థానిక ఎస్సీ ప్రభుత్వ పాలిటెక్నిక్ ప్రిన్సిపల్ శ్రీనివాస్ ప్రసాద్ ఈ సందర్భంగా నంద్యాల పాలిటెక్నిక్ కాలేజీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నోటిఫికేషన్ సాంకేతిక విద్యా శాఖ వారు మే ఇరవై మూడవ తారీఖున విడుదల చేశారు. దీని ప్రకారం ప్రవేశాలకు సంబంధించిన ప్రాసెసింగ్ ఫీజు ఆన్లైన్లో మే ఇరవై నాలుగవ తేదీ నుండి చెల్లించవచ్చు. ఫీజు ఓసీబీసీ అభ్యర్థులకు ఏడు వందల రూపాయలు మరియు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు రెండు వందల యాభై ఉంటుంది. ఆ తదుపరి వారి ర్యాంకుల ప్రకారం ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి జూన్ మూడవ తేదీ వరకు ధ్రువపత్రాలు పరిశీలన ఉంటుందని తెలియజేశారు.
నమస్కారం అండి. మన రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాలిటెక్నిక్ కళాశాలలోని అడ్మిషన్స్ కోసము ఈరోజు నోటిఫికేషన్ విడుదలైంది. అన్ని పాలిటెక్నిక్ కాలేజీల్లోని సీట్ల కోసము ఇరవై ఏడవ తేదీ అంటే ఈ మే నెల ఇరవై ఏడవ తేదీ నుంచి మూడవ తేదీ వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుందండి. ఇది కావాల్సిన ప్రాసెస్ చేయడానికి ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. అది ఓసీబీసీ వాళ్ళకి ఏడు వందల రూపాయలు ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఇది ఆన్లైన్ మీద పే చేసి ఆ రిసీట్ తీసుకుని ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకుని దగ్గరలో ఉన్న హెల్ప్ లైన్ సెంటర్కి మార్నింగ్ తొమ్మిది నుంచి ఈవినింగ్ ఐదు గంటల లోపు కనుక చేరుకుంటే వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారండి. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవగానే వాళ్ళకి కావాల్సిన పాస్వర్డ్స్ అవి అందజేయబడతాయి. దాంతో వెబ్ ఆప్షన్స్ ఏ ఏ కాలేజీల్లో ఏ ఏ సీట్లు ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకుని వాళ్ళ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఐదో తేదీ వరకు ఈ ఆప్షన్స్ అన్నింటినీ కూడా కావాల్సిన మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. ఏడో తారీఖున వీళ్ళ సెలక్షన్స్ జరుగుతాయి. సెలక్షన్స్ సీట్ల అలాట్మెంట్ జరుగుతుంది. పదో తారీఖు నుంచి వీళ్ళకి క్లాస్ వర్క్ జరుగుతుందండి. దీన్ని ఏ ఏ ర్యాంకులు ఏ రోజు ఉంటాయో డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ మనకి ఈ రోజు ఇచ్చిన నోటిఫికేషన్లో ఉంటుంది. అన్ని ర్యాంకులు ఒక్కసారి కావు కాబట్టి దానికి సంబంధించి కొన్ని కొన్ని ర్యాంకులు ఒక్కొక్క రోజున జరుగుతుంది. దీనికి తెచ్చుకోవాల్సినవిగా కంపల్సరీ తెచ్చుకోవాల్సిన సర్టిఫికెట్స్ కొన్ని ఉన్నాయి. ఆ సర్టిఫికెట్స్ ఇందాక మనం చెప్పుకున్న రిసీదు రిసీటు అంటే ఏడు వందల రూపాయలు లేదా రెండు వందల యాభై రూపాయల రసీదు, దీని POLYCET hall ticket, POLYCET rank card, అలాగే ఎస్ఎస్సి సర్టిఫికెటు, దాని తర్వాత స్టడీ సర్టిఫికేట్స్ నాలుగో తరగతి నుంచి పదో తారీఖు తరగతి వరకు ఉన్న certificate, original certificates, study certificates అంటాం వీటిని. ఆ తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్, ఏదైనా ఫీజు రీయింబర్స్మెంట్ కావాలంటే, అలాగే క్యాస్ట్ ఏదైనా ఉంటే క్యాస్ట్ సర్టిఫికేటు ఈ కంపల్సరీగా తెచ్చుకోవాలి. వీటితో పాటు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మొన్న అయిపోయిన ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ టీసీ కూడా తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ ఒరిజినల్స్, వాటితో పాటు రెండు జతల జెరాక్స్ సెట్లు తీసుకుని దగ్గరలో ఉన్న హెల్ప్ లైన్ సెంటర్లో చేసుకుంటే ఈ
పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గల కడప రోడ్డు పెట్రోల్ బంక్ సమీపంలో భూమా అఖిలప్రియ అనుచరుడు పొందిన శశి అలియాస్ ప్రేమ్ కుమార్ అనే వ్యక్తి బుధవారం అర్ధరాత్రి మోటార్ బైక్ పై వస్తూ మితిమీరిన వేగంతో వాహనం అదుపు తప్పి దాదాపు అరవై నుంచి డెబ్బై అడుగుల దూరం మోటార్ బైక్ పై అలాగే రాసుకొని పోవడంతో తలకు బలమైన గాయం తగిలి మృతి చెందాడని ఆళ్లగడ్డ డీఎస్పీ షేక్ షర్బుద్దీన్ తెలిపారు. ఆళ్లగడ్డ పట్టణ సీఐ రమేష్ బాబు ఘటనా స్థలం వద్దకు వెళ్లి పూర్తిగా విచారించి కేసును నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారని, ఇది పూర్తిగా సెల్ఫ్ డ్రైవింగ్ వల్ల జరిగిన ప్రమాదమని, ఇందులో ఎలాంటి అనుమానాలకు తావులేదని తెలిపారు.
పట్టణంలో రాత్రి పదకొండున్నర పన్నెండు సమయంలో శశి అలయాస్ ప్రేమ్ కుమార్, ఇతను వయసు ఎంత ఉంటుంది? ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఈమె ఇతను సుమారుగా ఐదు సంవత్సరాల నుండి అఖిలప్రియ మేడం దగ్గర అసిస్టెంట్గా ఇంట్లో పనిచేస్తూ డ్రైవర్గా కూడా పనిచేస్తున్నాడు. ఇతను నిన్న రాత్రి అతని ఫ్రెండ్స్తో కలిసి మన శిల్పా హోమ్స్ దగ్గర ఉన్నటువంటి హోటల్లో భోజనం చేసుకుని రాత్రి సుమారు పన్నెండు గంటలు సింగిల్గా అతని హోండా షైన్ మీద వస్తూ అతివేగంగా వస్తూ కంట్రోల్ తప్పి మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ దగ్గర అవుట్ ఆఫ్ కంట్రోల్ కింద పడి మన బ్యారికేడ్ ప్లాస్టిక్తో ఉన్నటువంటి బ్యారికేడ్ గుద్దుకొని సుమారు అరవై అడుగుల వరకు ఈడ్చుకొని పోయి తలకు దెబ్బ తగిలింది. అక్కడక్కడే అక్కడ ఉన్న సాక్షులు, బాలాజీ మిల్క్ డైరీ వాళ్ళు మరియు రోకళ్ళు అవి తయారు చేసే వాళ్ళు ముగ్గురు ఉన్నారు, డైరెక్ట్ విట్నెస్లు. ఆ శబ్దానికి వాళ్ళు మేల్కొని ఏం జరిగింది చూసి చూసినారు. ఇమీడియట్లీ మా సీఏ గారు రెస్పాండ్ అయ్యి ఇమీడియట్లీ స్పాట్కి పోయినారు. అంతవరకు ప్రాణం ఉండింది. అక్కడ ఉండే వాళ్ళు నీళ్లు కూడా పోశారు. కాబట్టి శశి కొద్దిసేపు తర్వాత చనిపోయినాడు, హాస్పిటల్ తీసుకుపోయే. ఇది ప్యూర్లీ సెల్ఫ్ యాక్సిడెంట్ తప్ప ఎలాంటి అనుమానంకు తావు లేదు. అతని ఈ కేసు దీనికి సంబంధించి ninety seven by two thousand twenty four under section three not four A కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసును రమేష్ గారు ఇన్వెస్టిగేట్ చేసి ఫైల్ పద్నాలుగు రాత్రి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి అఖిలప్రియ ఎక్స్ మినిస్టర్ మేడం గారి ఇంటి ముందర వాళ్ళ అసిస్టెంట్ are bodyguard Nikhil అనే అతను అలయాస్ పెద్ద సుబ్రా పెద్ద సుబ్రాడు అలయాస్ నిఖిల్ మీద మారుతి ఎర్టిగా కారుతో ఒక ఆరు మా ఆరు మంది దాడి చేయడం జరిగింది. దాంట్లో అతనికి తల మీద కత్తితో గాయం కలిగించడం జరిగింది. దాని కింద ఆళ్లగడ్డ టౌన్ పిఎస్లో ninety one by two thousand twenty four three twenty four three not seven thirty four act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ విషయంగానే మా సిఐ గారు మరియు ఆళ్లగడ్డ సిఐ గారు, ఎస్ఐ నగీనా మరియు ఇతర సిబ్బందితో వచ్చిన సమాచారం మేరకు ఆల్రెడీ ఈ నెల పదిహేడవ తేదీ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. నూలి అశోక్, అదేవిధంగా నాగుల రవి, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఒక కారును, ఎర్టిగా కారును కూడా సీజ్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ఇంకా ఐదు మంది అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళలో మా సిఐ గారు, టౌన్ సిఐ రమేష్ గారు, అదేవిధంగా నగీనా వాళ్ళ సిబ్బంది ఇన్ఫర్మేషన్ పెట్టి ఈరోజు పది పదహైదు నిమిషాలకు ఆళ్లగడ్డ టౌన్లోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్నటువంటి కావ్యశ్రీ టీ స్టాల్ దగ్గర రాబడిన సమాచారం మేరకు ఏమి ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు షిండే చంద్ర, మరాఠీ చంద్ర అంటారు ఇతన్ని. ఇతను వచ్చి వైఎస్ఆర్ నగర్ నంద్యాల, ఇతను మరాఠీ బీసీ కులానికి చెందిన వ్యక్తి. అదేవిధంగా షేక్ మాలిక్ బాషా అలయా చిన్న హుసేన్ అలయాస్ మాలిక్ అంటారు, ఖాసిం వలీ, ఇతని వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఇస్లాంపేట నంద్యాల టౌన్లో ఉంటాడు. ఇతను బీసీఈ. ఇతను ఇతర చాలా కేసుల్లో, మర్డర్ కేసులో కూడా, మూడు మర్డర్ కేసుల్లో కూడా తెలిసింది. అదేవిధంగా నంద్యాలలో జరిగినటువంటి కానిస్టేబుల్ హత్య కేసులో కూడా ఇతను ముద్దాయి. వీళ్ళిద్దరు కూడా. అదేవిధంగా తప్పెట నరసింహ సన్ ఆఫ్ గిరి, ఇరవై సంవత్సరాలు, ఎస్సీ కాలనీ, చిత్రేనిపల్లి గ్రామం, రుద్రవరం మండలం. ఇతను ఫస్ట్ టైం షిండే చంద్ర ఉన్నాడు కదా, షిండే చంద్ర, చంద్రకు మంచి ఫ్రెండ్ అనమాట. ఇతనికి ఏం క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదు. ఇతను ఫ్రెండ్గా అతనికి ఇతని తోడుగా పిలుచుకొని వచ్చుకున్నాడు. ఈరోజు వాళ్ళ ముగ్గురిని కూడా ఈరోజు డేట్ ఇరవై మూడు ఐదు ఇరవై నాలుగు తేదీ రాబడిన సమాచారం మేరకు నేను మరియు మా సిఐ రమేష్ గారు, నగీనా వారి సిబ్బందితో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది పది పదహైదు నిమిషాలకు. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మోటార్ బైక్, అది నర్సింగ్కు సంబంధించిన మోటార్ బైక్, అది కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో ఇంకా ఇద్దరు పరారులో ఉన్నారు. ఏ టూ ఏమి ఏవి సుబ్బారెడ్డి, అతను మెయిన్ సూత్రధారి. వీళ్ళు ఆరు మంది పాల్గొనడానికి అతనికి తెలిసే జరిగింది. అతని సన కనుసనలోనే ఇది హత్యా ప్రయత్నం జరిగింది అతని మీద. ఇంకా చంటి అతని పూర్తి అడ్రస్ తెలియదు, కర్నూలు అని తెలిసింది. మా సిఐ గారు, ఎస్ఐ నగీనా గారు దాని మీద వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసే
పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో వెలిసిన అమ్మ స్ఫటిక లింగేశ్వర ఆలయం నందు వైశాఖ మాస పౌర్ణమి మరియు బుద్ధ పౌర్ణమి పురస్కరించుకుని
అచల పరిపూర్ణ యోగానంద పాములేటి స్వామి ఆశీస్సులతో యోగానంద ఆధ్వర్యంలో ఉదయం అమ్మా స్ఫటికలింగేశ్వర స్వామికి ప్రత్యేక అభిషేకాలు పూజలు నిర్వహించారు. అనంతరం లోక కళ్యాణార్థం ఋష్యశృంగ మహాముని వరుణ మంత్రంతో వరుణ యజ్ఞాన్ని నిర్వహించారు. అనంతరం పూర్ణాహుతి గావించారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో గాంధీ, రఘునాథ్ రెడ్డి, తిమ్మయ్య యోగా సభ్యులు పాల్గొన్నారు.
ఆదిత్యేభ్యః ఇదం ఇదం ఆదిత్యాయ ఇదం ఇదం నమః. ఓం సూర్యో జ్యోతి జ్యోతి సూర్యః వాచం ఆస్తే దేవయజనీ పుష్టే అగ్నే మన్నాన మన్నాన ధ్యాయాననే.
బండ కదలదు, చెత్త తరలదు. స్వచ్ఛ సంకల్పంలో భాగంగా చెత్త సేకరణకు మున్సిపల్ కార్యాలయానికి కొత్త వాహనాలు కేటాయించారు. ఇంకేముంది అనుకున్నారు. పట్టణంలో మెరిసిపోతాయని వాహనాల నిర్వహణ భారంగా మారడంతో మున్సిపల్ కార్యాలయంలో అన్ని చెత్త సేకరణ వాహనాలు బ్యాటరీలు పనిచేయకపోవడంతో వాహనాలు తుప్పు పట్టిపోతున్నాయి. అధికారులు మాత్రం వాటిని ఏమాత్రం పట్టించుకోవడం లేదు. పట్టణంలో వార్డుకు ఒక వాహనం చొప్పున ఏర్పాటు చేశారు. కొత్తలో వార్డులో చెత్త బాబు చెత్త అంటూ తిరిగిన వాహనాలు మూలన వాహన డ్రైవర్లకు నెలలు కాస్తున్న జీతాలు ఇవ్వకపోవడంతో చెత్త వాహనాలు చెత్తలో కలిసిపోయే విధంగా మారిపోయాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి వాహనాలు మరమ్మతులు చేసి వార్డులలో పేరుకుపోతున్న చెత్తను తొలగించాలని, డ్రైవర్లకు వేతనాలు ఇస్తే కానీ వాహనం నడపవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్.